ఈయన.
హ్మ్.
ఈ కాన్సెప్ట్ బేసిస్ మీద వెళ్తుంది రాజకీయం.
కానీ అంటే ఈయనంటే ఒక ఊపు. అంటే యంగ్ ఓటింగ్ గాని, లేదంటే మీరన్నట్టు సామాజిక వర్గం ఓటింగ్ గాని, అది ఒక రకంగా మైనస్సేనా వైసీపీకి?
ఖచ్చితంగా నేను అంటుంది అదే, ఆయనకే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంటున్నా.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకని, ఒకటి ఇంతకుముందు ఓడిపోయాడు అన్నటువంటి ఫీలింగ్ ఉంది, సెంటిమెంట్.
హ్మ్. అదే. అవును.
రెండోది వచ్చేటప్పటికి కులపరంగా అందరూ కలిసి ఓట్లేసేటటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లల్లో అయినా యువత ఎక్కువ ఉంటారు కాబట్టి ఈ ఒక్కసారికి ఏమని ప్రెషర్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
గీత గెలిచిందంటే ఈసారి ఖచ్చితంగా ఒక మంత్రి ఇవ్వాలి.
ఇస్తారు. ఇవ్వాలి కూడా. హ్మ్.
క్రిందటిసారి పాపం చంద్రబాబు అదే వీళ్ళిద్దరికీ గంజిసీనికి ఇవ్వలేదు, గంజి వెంకటేశ్వర అదే ఆయన పేరేంటి తిప్పల నాగిరెడ్డికి ఇవ్వలేదు.
ఆయనకివ్వలేదు. హ్మ్. గంజి సీనికిని. హ్మ్. గా తిప్పల నాగిరెడ్డి. హ్మ్. అవును.
అట్లాగే ఈ దఫా అయితే ఇస్తారేమో అనుకుంటా, ఎందుకంటే క్రిందసారి ఊపు మీద కొట్టామని ఉంటా. ఈ ట్రిప్ నెక్ టు నెక్ ఫైట్లో కొడితే వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 అంటే స్థానికత మీదే ఆధారపడి ఉంటదేమో ఇంకా. గీత గెలుపేంటనేది.
అంటే జనాలు స్థానికతనే ఎంచుకుంటారు లేదా, ఇప్పుడు కుప్పంలో స్థానికతను పట్టించుకోవట్లేదు బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
చంద్రబాబు అసలు ఇల్లే లేదు అక్కడ, ఇప్పుడు ఏదో కడదాం అనుకుంటున్నారు.
హ్మ్.